సో మనోడు ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాడు. సో మన సపోర్ట్ కోసం, పబ్లిక్ సపోర్ట్ కోసం ఈ లైవ్కి రావడం జరిగింది. సో మీ గురించి చెప్పండి, మీ ఛానల్ పేరేంటి?
నా పేరు వెంకట్. నేను ఇంతకుముందు భారత టీవీ పీపుల్ మీడియాలో వర్క్ చేశాను రిపోర్టర్గా.
ఓకే,
నేను ఇప్పుడు ప్రజా వెలుగు, మన ప్రజా వెలుగు అని స్టార్ట్ చేస్తున్నాను.
మన తొలి వెలుగు ప్లేస్లో తొలి తీసి ప్రజా అని పెట్టినావా?
మన ప్రజా వెలుగు, మీరే మాకు ఇన్స్పిరేషన్ అన్న.
మన ప్రజా వెలుగు. ఓకే,
మన ప్రజా వెలుగు అని ప్రజా సమస్యలపై ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రజల తరపున నిలబడి, గట్టిగా నిలబడి నా బలాన్ని వినిపించే, నా గొంతుని బలంగా వినిపించడానికి నేను ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మనం ఏ సమస్యలో పనిచేసినా కొన్ని లిమిట్స్ ఉంటాయి, ఆ లిమిట్స్ దాటి మనం వెళ్ళలేము.
అవును.
అందుకే ఓన్గా స్టార్ట్ చేస్తున్నా. మీ సపోర్ట్ కావాలని మిమ్మల్ని కలవడం జరిగిందన్న
ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి, కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి.
అన్న.
అందులో పనిచేసేవి గట్టిగా కొన్ని మాత్రమే ఉన్నాయి.
కానీ నేను ప్ర
సో మీ మీరు ఏ ఏ ఏ లైన్లో ఉండాలని అనుకుంటున్నారు?
నేను పార్టీలకు అతీతంగా న్యూట్రల్గా పనిచేయాలనుకుంటున్నాను. రైతుల సమస్యలపైన, ప్రజా సమస్యలపైన గట్టిగా పోరాటం చేయాలనుకుంటున్నాను.
ఓకే, ఎక్కడుంది ఛానల్ మనది?
మన ప్రజా వెలుగన్న.
టైప్ చేయండి. మన Praja Velugu. I need your blessings. మీ ఆశీర్వాదంతో చీకటిని ప్రశ్నిస్తూ ప్రజా బతుకుల్లో వెలుగు నింపే వేదిక మన ప్రజా వెలుగు యూట్యూబ్ ఛానల్. మీ journalist venket. ఓకే, ప్రతి నిమిషం ప్రజల కోసం ప్రజా గొంతుక. సో దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన ఛానలే అనుకోండి దయచేసి. సో ఏమైనా వీడియోలు పెట్టినావా? నిన్న మల్లన్న దగ్గరికి వెళ్ళారా మీరు?
అవునన్న,
ఓకే, ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయినారు?
ఫైవ్
ఐదు వందల ఎనభై ఐదు మంది సబ్స్క్రైబర్స్ అయినారు ఇప్పటి వరకు. సో ఛానల్ ప్రజల కోసమే పెడుతున్నా, ప్రజల కోసమే పనిచేస్తాను తను చెప్తున్నాడు కాబట్టి మీ బ్లెస్సింగ్స్ అవసరమని ఇక్కడ దాకా వచ్చిండు. సో ఇట్లాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇవాళ ప్రజల సమస్యల మీద ఎక్కడ మాట్లాడతలేడు. ఎంతసేపు శివాజీ ఏమన్నాడు, అనసూయ ఏమన్నది, లేకపోతే ఇంకొక ఆమె ఏమన్నది, లేకపోతే నాన్ వేసి ఎట్లా బయటకు వస్తాడు, ఎట్లా హైదరాబాద్కి తీసుకొస్తాడు, అన్నీ ఉత్తయే. పబ్లిక్ పూటకు పనికొచ్చేవి కావు, ప్రజలకి తిండి పెట్టేవి కావు, ప్రజల సమస్యల మీద మాట్లాడేవి కావు. సో కాబట్టి ఇవాళ సోషల్ మీడియా తప్పితే, డిజిటల్ మీడియా తప్పితే ఇంకొక అవకాశం లేనే లేదు. ఈ డిజిటల్ మీడియాల ద్వారానే ప్రజలకు కొంత వాస్తవాలు తెలుస్తున్నాయి. సో ఇట్లాంటి ఛానల్ని మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉన్నది. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. మన ప్రజా వెలుగు డిస్క్రిప్షన్లో కూడా పెడతాడు, దయచేసి ఆ లింక్ క్లిక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో ప్రజల కోసం ఈ ఛానల్లో వస్తుందని నేను నమ్ముతున్నా. మీరు కూడా ఆ దిశగా వస్తేనే మళ్ళీ ఆశీర్వదించండి, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, అంతే అన్న, ఏం లేదు.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నా? Okay, thank you, thank you brother, thank you, congratulations and all the best.
Okay అన్న, thank you so much అన్న.